ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ మీకు ఒక పాతకాలం నాటిది, ఇది అందరికీ తెలిసిందేనండి, నాకే కాదు చిన్న పిల్లలు కూడా చేయగలరు, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు మాట వాళ్ళందరికీ తెలుస్తూనే ఉంటుంది అనుకోండి. నాకు నేను పెద్దదాన్ని, నాకన్నా పెద్దవాళ్ళకి కూడా చాలా వాళ్ళందరూ చేసిందే ఇది. ఇది అందరికీ పిల్లలందరికీ కూడా చాలా ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే ఒక అన్నాధరమైన ఒక రెసిపీ ఇది. అదేం లేదండి, మీకు ఇన్ని మాటలు చెబుతున్నానని ఏమనుకోకండి. అదేనండి మనందరికీ స్పెషల్, పెళ్ళిళ్ళల్లో కానీ ఒడుగుల్లో కానీ ఏ ఫంక్షన్ వచ్చినా ముందరుండేది మామిడికాయ పప్పు. ఆ మామిడికాయ పప్పు అనేది అందరూ అనేక రకాల అనేక రకాల స్టైల్స్లో వండుతారు. నా స్టైల్ ఎలాంటిది అనేది మీ అందరికీ చూపెడతానండి. చక్కగా చేసుకోండి హ్యాపీగా. ఇప్పుడు కూడా చక్కగా అన్ని రకాల మామిడికాయలు మూడు వందల అరవై రోజులు వస్తున్నాయండి మామిడికాయ. అప్పుడు సీజన్లోనే వండి పెట్టేవారు మాకు మా చిన్నప్పుడు. ఇప్పుడు అదేం లేదు, అన్ని సీజన్లోనూ అన్ని రకాల మామిడికాయలు వస్తున్నాయి. అందుకని మామిడికాయ పప్పు అంటే ఇప్పుడు ఎవరికి గొప్ప లేదండి. మామిడికాయ పప్పు వండితే పండగతో సమానం మాకు మా చిన్నప్పుడు. బా మామిడికాయ పప్పు, దాంట్లో చల్లమిరపకాయలు వేయించుకోవాలి, వడియాలు వేయించుకోవాలి, అప్పడాలు వేయించుకోవాలి, అలా పండగ కింద ఉండేది. ఇప్పుడు ఏమీ లేదండి, అన్నీ ఈజీ అయిపోయాయి. అలాంటి పప్పుకి ఈరోజు మీకు ఏం కావాలో అన్నీ చూపెడతా. నేను తక్కువగా చేస్తున్నానండి. ఇదిగో చూడండి, అప్పుడు తవ్వలో పప్పులు, సేర్లు పప్పులు. ఇప్పుడు ఇదిగోనండి బుల్లి గ్లాసులు పప్పు తీసుకున్నాను. ఇదిగో ఏమండి, దాంట్లోకి ఉప్పు, ఇదిగో ఉప్పు, పసుపు, కొద్దిగా కారం, వెల్లుల్లిపాయలు, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర, ఇదిగో పచ్చిమిరపకాయలు. ఇదేనండి మామిడికాయ పప్పుకి ఏమి వెయ్యక్కర్లా, మసాలాలు అలాంటివి మనం ఉపయోగించం. దీనికి చక్కగా వెల్లుల్లిపాయ మాకు ఇష్టం లేదు అన్న వాళ్ళు ఇంగు వేసుకోండి, ఇంగు అంటే మాకు ఇష్టం లేదన్న వాళ్ళు వెల్లుల్లిపాయ ఆల్టరేషన్ అలా చేసుకోండి. ఇప్పుడు ఎలా చేస్తాను ఏమిటి అనేది నేను మళ్ళీ మీకు వీడియోలో నేను చూపెడతాను. ఇదిగోనండి స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి చక్కగా చిన్నగా ఓ మూకుడు పెట్టుకుని ఇదిగో ఈ పప్పుని కొద్దిగానండి, ఎంతో కాదు, కాస్త రంగులు అవి మాడిపోయి నల్లగా వేయించటం అలా కాదండి, దీన్ని కొంచెం ఇలా వేడెక్కేదాకా వేయించుకుంటే కొంచెం అప్పుడే వేడెక్కేసరికి దీంట్లోంచి ఒక్క రకమైన సువాసన వస్తుంది. కందిపప్పులోంచి మనం వేయిస్తుంటే తక్కువ సువాసన. అదే మీరు బాగా పటపట పటలాడేలాగా వేయించుకున్నారనుకోండి, పప్పు ఉడకటానికి చాలా టైం పడు. ఇప్పుడు అందరూ కుక్కర్లోనే పెడుతున్నారు కాదని అన్నం, కుక్కర్లో పెట్టినా కూడా మనకు కొంచెం కష్టం అవుతుంది. దీన్ని ఏంటంటే లైట్గా వేడెక్కేదాకా కొంచెం వేసుకుని ఆ స్మెల్ వచ్చేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పూర్వం అండి మా కందులు మినువులు అన్నీ పండేవి ఇంట్లోను బస్తాలు కొలిది. అయితే బస్తాలు కొలిది చేసే పప్పు ఏమోను అది మన పైన చేయించి మడిగా కొంత పప్పు చేసేవారండి బాబు మా వాళ్ళందరూ. పొద్దున్నే కందులు వేయించేసి వాటిని ఏమిటో ఆ పైన ఆరపోసి మళ్ళీ కింద ఆరపోసి ఇవన్నీ వేసి మళ్ళీ వాటన్నింటి విసురుకుని మళ్ళీ దంపేవారండి. దంపితే దాంట్లోంచి పొట్టేదన్నా మిగిలిపోతే మళ్ళీ ఊడేది. చాలా కష్టపడేవారండి. మన పెద్దవాళ్ళని తలుచుకుంటేనే నాకు జాలేస్తుంది ఇప్పటికీ కూడా. మా అమ్మమ్మ గారు, మా బామ్మగారు ఇలాంటి వాళ్ళందరూ కూడా సుఖపడలేదండి. ఎందుకంటే మూట పనులు చేసుకున్నారండి. ఇప్పుడే ఉందండి, ఇదిగో కాసేపు ఈ వీడియో తీస్తాను, కాసేపు ఏసీలోకి వెళ్ళి పడుకుంటాను, అలాంటివి వాళ్ళకు ఉన్నాయండి. టీవీలు ఉండేవి కావు, ఏసీలు ఉండేవి కావు, ఏం పని డబ్బు ఉండేది. డబ్బున్న వాళ్ళకి ఎలా సుఖపడాలి అనేది వాళ్ళకి తెలియదండి. ఈ రోజుకి నేను మా అమ్మమ్మ గారు మా అమ్మమ్మ గారే చెబుతుంటే ఎవరో అన్నారు, అస్తమానం అమ్మమ్మ గారేనా అత్తగారు లేరా, మీరు అత్త అంటే బాగా కబుర్లు చెప్పరేమిటి అని అడిగారు. నన్ను మేనమామకే ఇచ్చి పెళ్లి చేశారండి. అందుకని మా అమ్మమ్మ గారే అత్తగారు, అత్తగారే అమ్మమ్మ గారు. అందుకని మా అమ్మమ్మ గారు ప్రతీదీ కూడా మాకు దగ్గరుండి నేర్పించేవారండి. అమ్మ ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, ఒబ్బిడిగా ఉంచుకోవాలి అని చెప్పి ఆ కందిపప్పులు అవి కూడా అంతంత సంవత్సరానికి అలా చేసుకున్నా అందులో చిన్న డబ్బాల్లోకి తీసుకుని ఒబ్బిడిగా వాడుకోండి అమ్మ చక్కగాను ఇలా చేసుకోండి అని దగ్గరుండి నేర్పించారండి. ఆవిడకి తెల్లారు లేచి మేము దండం పెట్టుకుంది. ఆవిడ పెట్టిన ఈ భిక్ష, ఈ ఈ చేసుకునే పనులు అన్నీ ఆవిడ పెట్టిన భిక్షానండి నాకు. అందుకని ఆవిడ పేరు. ఇదిగో ఇప్పుడు లైట్గా స్మెల్ రావటం మొదలెట్టింది. ఇదిగో లైటేనండి, అసలు మీకు కనపడదు కూడా. చక్కటి స్మెల్. ఆ వేడికి దాంట్లో ఉన్న తడి స్మెల్ పోయి పొడి స్మెల్ వచ్చి చక్కటి సువాసన రిలీజ్ అవుతుంది దీంట్లో. అదిగో నల్లబడదు కూడాను. అదిగో ఇప్పుడు దీంట్లో పోస్తే చూడండి, నేను ఏం చేస్తున్నానంటే ఇదిగో ఇది దీంట్లో పోసుకుంటాను. పోసుకుని ఇప్పుడు దీన్ని కడుగుతానండి. ఎంచేత కొన్న కొన్నవి కదండి. ఇప్పుడు పూర్వం మన ఇంట్లో కందులైతే అనుకోవచ్చు, కొన్నవి కదా మరి, ఇవి కొన్నవి కాబట్టి అది శుభ్రంగా వేడిగా ఉంది. రెండు సార్లు కడిగేస్తాను. దీని మీద వాళ్ళు ఏం చేస్తారంటే పుచ్చిపోకుండా ఏవో పౌడర్లు జల్లుతారండి. ఆ పౌడర్లు జల్లటం వల్ల మనకి ఏంటంటే ఆ పౌడర్లతో తింటే ప్రమాదం కాబట్టి ఆ పౌడర్లతోటి తినకూడదు. కాబట్టి ఇలా శుభ్రంగా మనం కడిగేసుకోవాలి.
ఇలా కడిగేసుకుని చక్కగా దీంట్లో నీళ్లు పోసుకోవాలండి. చక్కగా సమ ఏమండి, ప్రతిదీని మీరు ఎంత ఉప్పు వేయండి, చెంచాన్నర వేయండి, రెండు చెంచాలు వేయండి, మూడు చెంచాలు వేయండి అనే కొలత నేను చెప్పలేనండి. ఎందుకంటారేమో, మనం ఇప్పుడు మామిడికాయ పప్పు ఉందండి, మీరు చెంచాడే ఉప్పు వేసుకోండి అంటామనుకోండి, చెంచాడే కదా అని వాళ్ళు వెయ్యరు, వేసుకోరు. అది సమానంగా అమ్మ మీకు సరుకు తగ్గట్టు కొద్దిగా ఉప్పు, కొద్దిగా కొద్దిగా పులుపు చక్కగా చూసుకోండి అమ్మా అని చెబుతా. ఇదిగోనండి, ఒకటికి రెండు వేసుకోండి పోనీని. అదిగో ఉజ్జాయింపు నేను నీళ్ళు పోసాను. చక్కగా దగ్గర ఈ డిష్లో ఎందుకు వండుతున్నానంటే మనం ఎనుపుకోవటానికి చక్కగా విశాలంగా ఉంటుందండి. ఇది మూ ఒక మూడు కోతలు కానీ నాలుగు విజిల్స్ కానీ రాణిస్తాను మీకు. అయితే పూర్వం వేయించిన కందిపప్పులు అవన్నీ ఉండటం వల్ల ఇప్పుడు ఎవరు చేసుకుంటున్నారండి వేయించిన కందిపప్పు? కనీసం కందిపప్పు కడగకుండా కూడా అందులో పెట్టేస్తారు కుక్కర్లో. అలాంటివి కూడా చేసుకోకండి అమ్మా. ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ లేట్ అయితే చాలు, చక్కగా ఎంతో టేస్టీగా ఉండే పదార్థాన్ని మనం తినచ్చు. ఇదిగో ఈ కుక్కర్ విజిల్స్ వచ్చాక మళ్ళీ మీకు చేసే చూపెడతాను. ఇదిగోనండి, నాలుగు విజిల్స్ వచ్చింది పప్పు. ఈ పప్పు విజిల్స్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం పోపుకి రెడీ చేసుకుందాం. పోపుకి రెడీ చేసుకుని ఏం చేసుకోవాలి, ఆ ఆ విజిల్స్ ఆ టైం అంతా కూడా వేడి విజిల్ వచ్చేదాకా మనం టైం వేస్ట్ చేసుకోవాల్సిన పనే లేదండి. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇదిగో మామిడికాయ ముక్కలు ఇలా తరిగాను. అయితే సాధ్యమైనంత వరకు ఇలా పొడుగ్గా ఉన్న కాయల్ని ఎంచుకోండి. ఇప్పుడు మనకి ఏంటంటే పునాస కాపని గుండ్రగా వస్తాయి, అది బాగానే ఉంటుంది కానీ లైట్ స్మెల్ ఉంటుందండి అది కొద్దిగాను. ఇది పునాస కాపుదే కానీ అయితే ఇందులో పొడుక్కాయ ఉంటుంది. ఇది కూడా మీరు చూసి అంటే నా సజెషన్ ప్రకారం చెప్పాను, మీకు దొరికితే కనుక ఇలాంటి పొడుక్కాయలు మటుకు వదిలిపెట్టకండి. చాలా అంటే మనం ఉత్తప్పుడు మనం సీజన్లో కొనుక్కునే కాయలు లాంటి స్మెల్లే వస్తాయి కాయలు. అదేనండి కాయ తరిగట్టి పెట్టా, మీకు చూపెడదామని మళ్ళీ కాయ తెచ్చాను అనమాట. ఇప్పుడు నేను స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించాను. దీంట్లో పోపు ఏం వేస్తున్నాను అనేది జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు అది మనకి ఇది మనకి ఇదిగో మామిడికాయ ముక్కలు ఇవన్నీ కూడా ఇదిగో ఇలా పెట్టుకుందాము ఇలాగా. అయితే పోపు వేయించేటప్పుడు దీంట్లో నేను మీకు ఏం వేస్తున్నాను అనేది చూడండి. ఇదిగో పోపులు పెట్లు అన్నీ ఉన్నాయి, మళ్ళీ తీయటం ఎందుకు, తడి చేయ పొడి చేయ తగలటం ఎందుకని నేను ఇలా పెట్టలా. ఇదిగో మిరపకాయ ముక్కలు ముందర వెయ్యాలి. మిరపకాయ ముక్కలు వేసాక శనగపప్పు వేయక్కర్లేదండి, దీంట్లో మినపప్పే వేయాలి పప్పులో. అది పప్పు కదా, అదిగో మినపప్పు వద్ద. తర్వాత మెంతిగింజ కూడా రెండు వేస్తానండి నేను, వెయ్యకపోవటం అనేది లేదు, ఆ స్మెల్ బాగుంటుంది. ఇదిగో ఆవాలు, ఇదిగో జీలకర్ర, మెంతులు అన్నీ ఎక్కువ వేయకూడదు, నాలుగు అలాగా మెంతులు, అంతేనండి, అయిపోయింది. అయితే ఇప్పుడు దీంట్లోనూ మనం ఇదిగో ఇంగువ, నేను ఇంగువను వెల్లుల్లిపాయ కూడా వేస్తాను. ఇదిగోనండి ఇంగువ వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఇంకా వేయకూడదు, ముందర ఇంగువ వేసి వేయించేయాలండి. ఈ పోపు ఇంగువ వేసి, అంట్లో కొందరు అన్నారు, అమ్మ మీకు అట్లకాడతోటి చప్పుడు వచ్చేస్తుంది, కొంచెం చప్పుడు తగ్గించండి అని అంటున్నారండి. సాధ్యమైనంత వరకు కూడా చాలా తక్కువగానే మాటలే ఎక్కువ చెబుతాయి, ఈ చప్పుడు వినపడకుండా చేస్తున్నాను. కానీ దయుంచి మీరు నన్ను కూడా అర్థం చేసుకోండి. ఇదిగో ఇప్పుడు పోపు చక్కగా ఇలా వేగిందండి. వేగాక మనం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకును వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం ఇలాగా. అంటే మనం ఇలా ఎందుకు చేస్తున్నానంటేనండి, టైం మనకు చాలా బాగా కలిసి వస్తుందండి. ఎందుకంటే మనం మొక్కలును మామిడికాయ కూడా చాలామంది పచ్చిమిరపకాయలతో సహా కలిపి కుక్కర్లో పెట్టేవాళ్ళని నేను చూశానండి. అయితే అందులోనూ మనకేమవుతుందంటే మామిడికాయ ముక్కలు పేస్ట్ అయిపోతాయి. మామిడికాయ పప్పు అంటే కొంచెం ముక్క కొంచెం అలా అలా కలిపి నోటికి పుల్ల పుల్లగా ముక్క కూడా తగులుతూ ఉండేలాగా టెక్నిక్గా వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగో ఇప్పుడు ఇలాగా మిరపకాయ ఇవి కూడా వెల్లుల్లిపాయలు కూడా చక్కగా వేగాక కొద్దిగాను అప్పుడు ఏం చేస్తానంటే, నేను కుక్కర్ విజిల్ వచ్చే లోపల ఈ ముక్కలు కూడా పోపులో వేసి ఒక్క పొంగు రానిస్తానండి. పొంగు రానిచ్చేసరికల్లాను అవి ఏమవుతాయంటే చక్కగా ఉడుకుతాయి. ఇదిగో ఇలాగా ఈ వెల్లుల్లిపాయలు వేగాయి, మాడకూడదు, చక్కగా అలా వేగాలి. వేగి ఇదిగో చక్కటి వాసన వస్తున్నాయి. మళ్ళీ పప్పులో ఇంకా ఉడుకుతాయి, ఇవి బాగుంటాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ముక్కల్ని మనం ఈ పోపులో వేసేస్తానండి. మనం ఇది టైం చాలా బాగా కలిసి వస్తుందండి. వీడియో మూలాన్ని నేను అలా చూపెడుతున్నాను, కానీ పప్పు ఉడికే లోపల మనం ఈ ముక్కల్ని బయట ఉడికించేసుకోవటమే అనమాట. అప్పుడు విజిల్ రావటం ఏంటి, ఇందులో అన్నీ వేసేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇందులోనూ కొద్దిగా నీళ్లు పోస్తామండి. అలాగా కొద్దిగానే, ఎన్నో వద్దు, అలా నీళ్లు పోసుకుని ఇప్పుడు ఆ పప్పు ఈ ముక్కలకి సరిపడ ఉప్పు కూడా దీంట్లోనే వేసేస్తాను అన్నమాట. అదిగో ఉప్పు, అదిగో ఉప్పు, ఇదిగో పసుపు. ఇది చాలా బాగా ఒక్కసారితోటి మగ్గిపోతాయి. ఇదిగో కారం కొద్దిగా. మీకు ఇప్పుడు నేను చెంచా రెండు చెంచాలు ఇలా చెప్పనండి, మీకు తగ్గ పులుపుకి ఉప్పు కారం వేసుకోండి. ఇప్పుడు మేము సమానంగా తింటామండి, కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు, అలా తింటారనమాట.
మనం తినేది ఏంటంటే ఇదిగో పచ్చిమిరపకాయలు కూడా ఇందులోనే వేసేస్తాను. ఒక్కసారి ఇది ఒక్క పొంగు వచ్చిందంటే మెత్తగా అయిపోతాయండి ఇవి. ఒక్కసారి మీరు మూత పెట్టేసుకుని దీన్ని ఇలాగా వదిలేస్తే మెత్తనయ్యాక ఈ లోపల ఇది ఉడికే లోపల పప్పు ఎలా ఉడికిందో నేను మీకు చూపెడతాను. ఇదిగో చూడండి, పప్పు పేస్ట్ అయిపోయింది చూసారా, ఎంత బాగా పేస్ట్ అయిపోయిందో, ఎంత బాగా ఉడికిందో, మెత్తగా ఉడికింది వేయించిన పప్పు. దీన్ని ఏం చేస్తానంటేనండి, కొంచెం టెక్నిక్గాను కొంచెం నేను నీళ్ళ చుక్క ఎక్కువ పోసుకుంటానండి. అంటే మరీ ఎక్కువ పోయిను, కొద్దిగా చూద్దరుగాని చూడండి. అదిగో ఆ నీళ్ళు ఎంతో బలమైన నీళ్ళండి ఇవి. ఈ నీళ్ళని మటుకు ఎప్పుడూ వేస్ట్ చేయకండి. వేస్ట్ చేయకుండా ఈ పప్పుని ఈ పక్కన పెట్టుకుని దీన్ని రసం పెట్టుకోవాలి మనం. ఈ పప్పుని మనం మెత్తగా ఇదిగో ముట్టుకుంటే చూసారా ఎలా అయిపోయిందో అసలు. అట్లకాడతోటే ఎలా అయిపోయిందంటే గుంటగరిటతోటి ఇంకా అయిపోతుంది. ఇదిగో ఎలా అయిపోయిందో చూడండి. దీన్ని పక్కన పెట్టుకుని ఈ ముక్కలు చక్కగా ఉడికిపోయాక మళ్ళీ మీకు ఏం చేస్తానన్నది మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగో చూడండి ముక్కలు ఎలా ఉడికాయో చూద్దాం మనం ఇప్పుడు. అదిగో ఇది ఇలా ఎందుకు వేస్తున్నానంటేనండి, అన్నీ కలిపి ముక్కలు అన్నీ కలిపి పెట్టింది వేరేగా ఉంటుంది. ఇప్పుడు మీకు ముక్క చూడండి, ఇలా అనేసరికి మెత్తగాను అదిగో అదిగో ఇలా ముట్టుకుంటే మెత్తబడి అదిగో అలా మెత్తబడిపోయి చూసారా. ఇది ఇలాగా చేయటం వల్ల మనకి మొక్క ఇలాగే కనపడుతుంది, పులుపు పప్పున అంటుకుంటుంది. అప్పుడు ఇదంతా ఉడికింది కాబట్టి పప్పు ఇందులో వేసేసి అప్పుడు రెండు పొంగులు ఇలా రాణించేస్తానన్నమాట. పప్పు ఎప్పుడూను గట్టిగానే ఉండాలండి, మనం పలచం చేయకూడదు. సమానంగా అన్నంలో వేస్తే పరిగెత్తకూడదండి పప్పు, అప్పుడు అలా నిలబడి ఉండాలి. ఇదిగో చూసారా, చక్కగా అన్నీ వేసేసాం. ఇప్పుడు పప్పు కూడా ఇందులోనే వేసేసాం. దాంతో లాస్ట్లో ఇదిగో కొత్తిమీర కాస్త వేస్తానన్నమాట. ఇలాగా కొత్తిమీర కూడా అలా ఉడికి దీనికి అంటుకుంటుంది. ఇదంతా రెండు పొంగులు వచ్చాక మళ్ళీ మీకు నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా గుమ్మగుమ్మలాడిపోయే రుచి, ఎంతో రుచికరమైంది, అంత ఆరోగ్యకరమైనది, చాలా అమోఘమైన రుచిగల మామిడికాయ పప్పు అండి. మామిడికాయ పప్పే కదా అని తీసి పడేయకండి, చిన్న రెసిపీయే ఇది, అందరికీ తెలిసిందేనండి, ఏమీ తెలియదని నేను చెప్పట్లేదు, కానీ నేను ఎలా చేస్తాననేదే మీకు చూపెట్టాను అంతేను. అందుకని మీరందరూ కూడా ఎలా నచ్చితే అలాగా మామిడికాయ పప్పు చేసుకోండి. అయితే ఈ మామిడికాయ పప్పు చేసేటప్పుడు ఒక చిన్న చిన్న టిప్స్ పాటించండి. మీరు ఆ ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు వాళ్ళు అలా కుక్కర్లో కనుక అలాగే మామిడికాయ ముక్కలు వేసేస్తే పేస్ట్ అయిపోతుందండి. పేస్ట్ అవ్వకుండా ఆ కుక్కర్ విజిల్స్ వచ్చే లోపల మీరు మూకుట్లో పోపు వేసేసుకుని ఇవన్నీ వేసి ముక్కలు ఉడికించేసుకుని రెడీగా ఉంటే ఆ పప్పు చల్లారాక దీంట్లో వేసి ఒక్క పొంగు రానివ్వండి, ఏమీ అక్కర్లేదు, అది ఇది కలిసిపోతుంది. హ్యాపీగా తినేయచ్చండి, చాలా టేస్ట్. మీరు మీరు కుక్కర్లో వేసే ముక్కల్లాగా ఇలా వండుకునే దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా వండుకుని చూసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటివి ఎన్నెన్నో మీకు చాలా రుచికరంగా చాలా సులువుగా చేసుకునే రెసిపీలు మీకు చాలా ముందర ముందర ఎన్నో వీడియోలు చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.